చెరువు పక్కన యూట్యూబ్.
మేడంని యూట్యూబ్లో చూసా కదా మేడం, కూర్చోండి,
అది ఆ మేడమే బాగా గుర్తుపట్టినరు, కరెక్ట్గా గుర్తుపట్టినారు.
టీ తాగండి మేడం.
మీ hotel కి వచ్చింది మేడం.
ఇవి అమ్మా
మాకు కలిసి రావాలి ఇంకా.
ఆశీర్వదించమ్మా ఆవిడని కొద్దిగా.
బంగారం, ఇవన్నీ సక్సెస్, ఆయువారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉంది. నా చేత అందరూ దీవించుకుంటారు.
కొంచెం ఆ రేడియో కొంచెం ఆపరా.
కూర్చోండి, మీరు కూడా కూర్చోండి అమ్మా.
ఆగా
ఏంది ఇటు ఎత్తలేరా? నేను పోతే కానీ ఇటు పని చేస్తాను.
టీ తాగరా మేడం?
తాగు.
మీరు కూడా తాగండి.
ఇవి నాకు ఇవి ఒక్క దానికి చూసాను.
వద్దమ్మా,
కూర్చోమ్మా బక్క.
నీ పైన అభిమానంతో టీ చూడు ఎంత బాగా ఇచ్చారో.
కూర్చోండి కూర్చోండి.
అరే
హలో హలో, ఏందంటాడు?
చెరువు పక్కన షాప్ బాగుంది.
ఎందుకు అంటుంది,
చల్లగా.
అర్థం కదా.
ఎందుకు అంటుంది అంటున్నా.
ఇల్లు దూరం అమ్మా.
అక్కడికి వెళ్ళాలి.
జాగ్రత్త.
తాగండి మీరు కూడా.
మేము తాగి వచ్చాం.
వద్దమ్మా, ఆల్రెడీ తాగాను.
తాగురా,
తాగాను, ఎన్నిసార్లు తాగుతా?
అసలు ఇక మాత్రం నువ్వు మాత్రం వదిలిపెట్టకు.
ఏ తాగు, కొంచెం తాగు.
అసలు టీ నేను తాగను తెలుసా నువ్వు?
తాగు, నువ్వు తాగా.
బాగుంది.
పితా
ఉమ్, ఉమ్.
మనం ఏం పడుతుంది
తాగండి అబ్బా మీరు
మాకు వద్దు
మాకు వద్దమ్మా,
కూడా
అంట.
ఆల్రెడీ తాగే స్టార్ట్.
తాగారా?
తాగి వచ్చాం.
వీడియోలు తీసుకుంటా వెళ్తున్నాం.
ఎక్కడ మేడం?
ఎదరికంటే మరి నాకు నేను కొత్త కదా.
ఇటు సారాపురం బొగ్గుడ దగ్గర బ్రిడ్జ్ ఉంది కదా, చేపల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్దాము.
అక్కడ
అక్కడ బాగానే ఉంది.
అందుకని అక్కడికి తెలుసు.
ఆ వాటర్ అంటే నింపుతుందా?
కాదు మేడం, ఈ గుడి కాడి నుంచి వస్తాయి. ఈ కాలువకి ఆ వాటర్ సంబంధం లేదు. బోరు
ఇవి
ఆ వాటర్ ఎక్కడికి వెళ్తుంది మరి?
బోర్ నీళ్ళు లోపల అండర్ గ్రౌండ్.
వేస్ట్ నీళ్ళు ఇళ్ళకి పోతాయి.
అయ్యా, ఆహా, మంచివే కానీ వేస్ట్.
అంటే పనికిరాని నీళ్ళని కాదు,
కూర్చోండి, రండి ఇటు కూర్చోండి,
తాతారా
పర్లేదు పర్లేదు.
కూర్చోండి.
ఇళ్ళకి పోయే నీళ్ళు సరిపోను వచ్చే నీళ్ళు అన్నమాట.
అవును, ఎక్కువైన నీళ్ళు.
అట్లా ఎక్కువైనాయి.
ఇళ్ళకి ట్యాపులు తిప్పుకున్నప్పుడు ఆగిపోతాయి.
చేసాడు.
అవును అవును.
నువ్వు ఇళ్ళకి పట్టుకునేటప్పుడు అందరూ పట్టుకున్న తర్వాత కాలువలో పడిపోతాయి.
అలాంటి మీరు ఒక పేపర్ నించుకోవచ్చు కదా, పేపర్ పెట్టుకుని.
ఎందుకు మేడం దబిక్కని పట్టుకొని రావచ్చు.
సరిపోతుంది వాళ్ళకు పక్కనేగా.
24 గంటలు వస్తాయి మేడం. ఉదయం నుంచి సాయంత్రం 6 వరకు వస్తూనే ఉంటాయి.
3 ఫేజ్ కరెంటు
హోటలా?
హోటలే.
ఉన్నంతసేపు వస్తారమ్మా.
సిటీలో ట్యాపులలో నింపుకుంటారుగా, ఇక్కడ చాలా కష్టపడతా ఉంటారు.
అదే అర్థమైంది.
ఇందులో
బిందె నీళ్లు ముంచుకొని వస్తారు ఎత్తుకొని.
మేము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు మేడం ఈడియాల కోసం.
వీళ్ళు అమ్మమ్మ ఇంటికి వచ్చాం. అమ్మమ్మ ఇంటికి వచ్చి వీడియోలు తీసుకున్నాం.
తిరణాల ఇది గురిజాల.
తిరునాళ్ళకు వచ్చినాం.
గురజాల తిరునాళ్ళు వచ్చారా?
తిరునాళ్ళకు వచ్చి అటు నుంచి ఖాళీగా ఉన్నాం ఈరోజు. ఇటు పోతా పోతా అక్కడ వీడియోలు తీసుకుందాం బాగుంటాయి అని పోతున్నాం.
బాగానే ఉంది.
ఎక్కడి నుంచి మేడం గారు వచ్చేది?
ఈలోపు మీ హోటల్ హైదరాబాదు
హైదరాబాద్.
అమ్మో, చాలా దూరం నుంచి వచ్చారు.
హైదరాబాద్ నుంచి మేడం గారు ఈ వీడియోలు తీస్తారు.
మేడం మంచి ఫేమస్ ఆంధ్ర తెలంగాణలో.
ఆహా, ఓహో,
నీకు చూపిస్తాడా నీకు వీడియో?
ఆ,
అదే ఇప్పుడు షూటింగ్కే మామూలుగా తీయటానికి వెళ్తాం.
ఆవిడ్ని మీరు చూడలేదు, ఆవిడ్ని మంచి ఫేమస్ ఆవిడ.
ఆహా.
మళ్ళీ ఇటు ఇటేనా వెళ్ళేది?
మళ్ళీ ఇటు నుంచి వెళ్తాం.
ఇటు వెళ్ళినప్పుడు మేడం గారికి
వచ్చేటప్పుడు ఇటు వస్తాం.
ఆ, ఆగండి. ఆ, ఆగండి.
బా ఎంత అభిమానం కనుక మా అదృష్టం ఉండాలి తెలుసా. ఎంత అదృష్టం చూడు.
వాళ్ళకు ఉండాలి, వీళ్ళకు ఉండాలి.
సూపర్. మీ హోటల్కి కూడా వచ్చిందిలే, ఎక్కడ ఏ హోటల్ పోదు.
అసలు మంచి మంచి మొన్న అమెరికా నుంచి వాడికి 10,000 వాచ్ ఇచ్చారు, షర్టు 5,000 క్యాష్ ఇచ్చారు.
నాకు ఆశ పెట్టింది మేడం మాకు ఆడికి రావాలని.
నాకు 50,000 క్యాష్, 5,000 చీర. అభిమానులు.
ఎంగేజ్ వచ్చిందా?
ఇప్పుడు వాడిని కూడా అమెరికా తీసుకెళ్ళిపోతారంట. చెప్పొద్దా?
ఎందుకు చెప్పు, తప్పే ఉంది.
ఏమో ఇలా చూస్తున్నావు తోసపంకు మళ్ళీ మరి.
నవ్వుతున్నా చెబుతుంటే నువ్వు అందరికి భలే ప్రచారం చేస్తావని.
అవును తప్పే ఉంది, మనకు సంతోషమే కదమ్మా. వాళ్ళ అమ్మ బెంగెట్టుకుంటున్నారు.
కొంచెం మంచినీళ్ళు బాటిల్ ఒకటి ఇవ్వరా,
ఆ, ఇస్తా.
అక్కడ ఇబ్బంది లేకుండా.
అమ్మా ఏమి డ్యాన్స్ చేసి మామూలుగా అయితే వేయచ్చు, అక్కడ అన్ని గతుకులు. ఆడు కాలు తొక్కేస్తున్నావు కాలు తొక్కేస్తున్నావు అంటున్నాడు వాడు.
పప్పి పట్టానా?
పట్టండి, బాగుంటాయి అవి.
బోనా
వినపడుతుందా? వాడు ఏమంటున్నాడో తెలుసా? కాలు తొక్కేస్తున్నా కాలు తొక్కే.
కాలు దొక్కుతుందామె.
కాలు దొక్కుతావా మరి, లేకపోతే వాడిది.
మరి తెలియదు కదా, వెనక్కి అడిగేస్తున్నాను కదమ్మా, నాకు తెలియదు కదా అని అంటున్నాడు. అందరూ కాలు ఎటు తెలుస్తుంది, జోడు కదా, ఆడికి సురుకుమంటుంది కానీ మనకు తెలియదు. అందులో నేను మూమెంట్లో ఉంటాను, నేను సాంగ్ మూమెంట్లో ఉంటానమ్మా.
అవును, డాన్స్ మాస్టర్ ఇక నువ్వు, అందుకే మూమెంట్లో ఉంటావు.
అయ్యా అక్కడి నుంచి పడుతున్నారు ఆవిడ.
మంచి వాటరే అవి,
బాబోయ్, ఓహో అలా అంటే వస్తుందా?
మంచినీళ్ళు అవి.
చాలా ఏంటో
పై పొలా లాక్కొని పట్టుకుంటారు దిమ్మ మీద.
అయ్య బాబు వంగితే కింద పడతారు అనుకో. అమ్మ లోతు ఉంటుంది ఇది, పొరపాటున పడదే
ఏం
పెద్ద లోతే ఉంది, ఎంత లోతు,
అంత లోతు పర్వాలేదు.
4 అడుగులు లోతు ఉంటుంది అంతే.
ఎక్కడికి వెళ్తుందో నీళ్ళు.
అలాంటి నీళ్లు తాగితే మినరల్స్ ఉంటాయి, ఒంటికి చాలా మంచిది.
అవును
వాటర్ చూడు ఎంత టేస్ట్గా ఉంటాయో. మేమైతే కాలువలలోనే తాగేవాళ్ళం చిన్నప్పుడు, ఇప్పుడు కాలువలే కనిపించకుండా అయిపోయింది.
చాలేమ్మా.
ఆ వచ్చే బోరి కూలింగ్ కూడా ఉంటాయి, వాటర్ బాగుంటుంది.
మొదలాలి.
అందం నా దగ్గరకు వచ్చి అందం వచ్చాడు. ఇదిగో నా దగ్గర వచ్చాడు బక్కడుకు మరి ఇలాగా
ఇప్పుడు ఇది చెప్పడం అవసరమా?
ఇలా ఉన్నాడు.
ఇది అవసరమా ఇప్పుడు గొడవ?
5 నెలలకే మనిషి
ఇదిగో వెనక ఇడ్లీ పాత్ర పగిలిపోయింది చదువుతున్నా.
ఇగో మాట్లాడితే అద్దం పగిలిపోతుంది, కుండలో పగిలిపోతున్నాయి అంటున్నాడమ్మా. తప్పు కదండి, తల్లిని అలా అనొచ్చా?
ఊరక కామెడీ
జోకులే మేడం.
జోక్ అది. అదిగో అర్థం అవట్లా నీకు. నడు అడిగి పోయేద్దాం, లేట్ అయిద్ది. అడిగి పోయి వస్తామండి వచ్చేటప్పుడు.
రండి.
తిన్నామా?
కనకమ్మ ఇంకోసారి ఆశీర్వదించు, హోటల్ బాగా జరగాలని.
అలాగే ఆయు ఆరోగ్యాలతో నిండు నూరెళ్ళు చల్లగా ఉండు. మళ్ళీ ఈ రోజుల నాటికి మంచిదిగా టప్పు వేసేయాలి, వేసి హ్యాపీగా ముందుకెళ్ళాలి.
మా ఇద్దరు మేడంకి మాకు ఒక ఫోటో తీ.
రేకుల షెడ్ వేయాలి ఈసారి మీరు.
ఇటువంటి.
ఓకే.
నీ సెల్ లేదా? నీ సెల్ మరి ఉంటే నీతో తీసుకో, ఇది
ఉంది.
మీ దాంట్లో దిగండి.
పిచ్చిదానా.
నీ సెల్లు
మా దగ్గర ఉంటుంది అది. వాటర్ చూడు ఎంత ఫ్రెష్గా ఉంది.
బాగుంది.
మాకు పంపించు నాకు.
పంపిస్తా.
నాకు పంపించు, నెంబర్ చెబుతా.
ఒకసారి నా దానికి మిస్డ్ కాల్ చేయండి.
తీసుకో అమ్మా, నీ సెల్ ఉండగానే.
90.
మిస్డ్ కాల్ చేయండి ఒకసారి.
దీంతో అంటే తీయండి.
వద్దు, నీ సెల్ ఉండగా ఒకళ్ళ దగ్గరికి ఎందుకు?
ఇటు
ఇది కొంచెం కింద పడి సరిగ్గా పని చేయట్లేదు.
అయ్యో పర్లేదు, ఫోటో బాగానే ఉంటుంది.
కెమెరా ఆన్ చేయి.
కెమెరా దగ్గర లాక్తో పని ఉంది, సైడ్ అంటే వచ్చేస్తుంది.
నేను తెలివి లేదురా మాకు నారిగా.
తెలివి అవసరం లేదు.
రావట్లేదు, దీంట్లో రావట్లేదు.
స్మైల్ ప్లీజ్. దేంట్లో అసలు కనిపించట్లా.
దీంట్లో ఉంది.
అందుకే పాపం వాడు అందే. నువ్వు దాంట్లో తీసి పంపు.
అది పంపించు,
ఫార్వర్డ్ చేయి, ఏముంది ఎంత
దీంట్లో దీని
తీసి పంపించు.
నా దాంట్లో తీసిన పంపిస్తా.
ఓకే
మిస్డ్ కాల్ నా దానికి ఒకసారి. నారిగా
వస్తాను.
నారిగా నా నెంబర్ మర్చిపోలేదా?
వెళ్ళేటప్పుడు రాండి మేడం.
గుర్తుందా?
అలాగే.
నా దగ్గరికి అందరి మైండ్లోనే ఉంటాయి.
అరే అట్టట్ట గుర్తుపెట్టుకున్నారా నువ్వు?
ఇది నేను అందరూ నోటెడ్ కానీ చెప్పింది. ఫిట్నెస్ నెంబర్ ఫీడ్ చేస్తున్నారు.
మిస్డ్ కాల్
ఏం చూస్తారమ్మా మీరు పిల్లలు?
ఆంటీ పెట్టు.
ఓ చూసేస్తున్నారు.
ఫస్ట్
రాలేదుగా.
వచ్చిందిరా.
రెండు పళ్ళు వేసుకొని వచ్చారా?
చెప్పను నెంబరు.
అరే ఫోన్ వచ్చిందా?
అదిగో రింగ్ వస్తుంది.
వచ్చింది. నేను మీ దానికి పంపిస్తా. మీ ఏం పేరు? మీ పేరు? మల్లేశ్వరి బొలకరకు నెంబర్కు.
వాట్సాప్ పెట్టు.
చేపలు, అయ్యో ఎన్ని చేపలు.
చేపలు ఉన్నాయా?
స్వామి దండం పెట్టు.
కొంచెం బీపీ గింజలు అయితే
దేవుడికి దండం పెట్టుకో ముందు దిగేటప్పుడు.
సైడ్ సైడ్ చెప్పులు చెప్పులు
దేవుడు నా చెప్పులేడు చెప్పులేడు చెప్పులేడు. ఎడవాలి ఎడవాలి ఎడవాలి. Over over over.
Request.
ఇబ్బంది పట్టుకోరా.
కాళ్ళు చేతి కడుక్కొని దండం పెట్టాలి.
కాళ్ళు చేతులు అంట కడుక్కొని దండం అంట పెట్టమ్మా.
ఒరే ఒకళ్ళ మించిన వాళ్ళు ఒకళ్ళే అయిపోకండి, నాకు దండం పెట్టుకో.
కాళ్ళు చేతులు అంట కడుక్కోవాలి.
పైకి రా.
గజేతగాళ్ళు ఇద్దరు ఉన్నారు, భయపడకు నువ్వు. చెయ్యిటి నారిగాడు పట్టుకుంటాడు, నారిగాడు పట్టుకోవాలి చెయ్యి.
ఏ రారా లోవర్ బాయ్. కానీ కానీ
రే పట్టుకోరా పాపం పడిద్దురా, పట్టుకోరా రే, పట్టుకోరా రే, పడవలే పట్టుకోరా. వాడికి భయం అంటాడు చూడు.
తాళాలంటే జలగంట ఉంది.
అది వచ్చిండు చూడు మీ వాడు.
వచ్చాడు అటు.
ఒరే కుడి పక్కన వస్తావా ఎడం పక్కన వస్తావా?
ఓకే ఇటు వస్తాం.
Jeans lover boy.
జాగ్రత్త రే, అడుబండి అడుబండి.
చిన్నంగా
అబ్బో చేపలు కొడుతున్నాయి. ఓయమ్మో కొడుతున్నాయి ఏంది ఇవి?
వా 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 వా
అయ్యో
కొడుతున్నాయి కొడుతున్నాయి, జింగ్ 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 అంటున్నాయి.
అయ్యో అయ్యో జింగ్ జింగ్ అంటున్నాయా? పట్టుకో పట్టుకో. అట్ట కొరికితే మంచిదంట తెలుసా?
కడుతున్నాయి దొంగమండలో.
వస్తే నా కాళ్ళని కొరుకుతున్నాయి ఎందుకే మీరు?
అబ్బా ఎంత బాగా ఆడుకుంటున్నాయో.
అదే ఎండి చేపలు పెద్ద దొరుకుతాయంటవా?
అబ్బా చేపలు పట్టుకోవచ్చు ఇక్కడ మంచిగా. ఒక నీ చీర ఇటీ పడదాం చేపలు. ఓమ్మా ఓమ్మో నీ చీర ఇటీ. దొరకవు అవి, నీళ్ళల్లో ఉన్నప్పుడే వాటి బలం. అరే దాంట్లో కూడా తీరా.
చేపలు ఎంతసేపు పట్టుకున్నా.
ఇలా అంటేనే
పట్టు ముంచు. ఏందై దొరుకుతాయి అనుకుంటున్నావు ఏంది నువ్వు? తెలివి బాగానే ఉంది నీ దగ్గర.
చిక్కినాయి మ్యాన్. ఇప్పుడు పైకి లేదు అంటే అబ్బా పోయిందిరా.
రావాలి, లోపలికి రావాలి ఇంకా. పట్టు పట్టు పట్టు, పరిగెత్తిని పరిగెత్తిని.
ఓ దబాన్ లేపండి, దబాన్ తీయాలి.
పట్టింది పట్టింది, దొరికింది దొరికింది కనకమ్మ.
అయ్యా
అబ్బా పోగొట్టినావు కనకమ్మ నువ్వు వచ్చి. ఓ
కరిసిందమ్మో, అమ్మో కరిసిందమ్మ నన్ను కరిసిందమ్మో.
పైకి రండి.
కనకమ్మ దొరికింది చేప, నువ్వు మిస్ చేసినావు కనకమ్మ. వచ్చి అబ్బా కనకమ్మ ఇంకోసారి పట్టు కనకమ్మ.
సరదా వద్దులే, దొరకట్లేదమ్మా.